Seethakka గారి మత స్థిమితం బాగాలేదనుకోవాలి. సీతక్క మాట్లాడే ముచ్చట్లు అసలు శ్రీరంగ నీతులే అని చెప్పుకోవచ్చు. ఆమె చేసేటివన్నీ చూస్తున్నారు కదా, ఏ విధంగా చేస్తున్నారో. ప్రజలు గోసపడతా ఉన్నా కూడా ఫామ్ హౌస్లో ఏసీ వేసుకొని మరి రివ్యూలు పెట్టే మేడం. కానీ ఇథనాల్ ఫ్యాక్టరీ ముందు రాష్ట్ర రైతన్నలు రాష్ట్ర రైతన్నలు మీరు చూడొచ్చు, అదే నియోజకవర్గం ములుగు నియోజకవర్గంలో చెన్నబోయినపల్లి గ్రామం దగ్గరలో ఉన్న గోగుపల్లి గ్రామంలో ఒడ్లు కొట్టుకుపోయినాయి. ఆమె ఆమె నియోజకవర్గం ఉన్న నిరుపేదలు నిస్సహాయులుగా మారి దారి చూపించండి అని వాళ్ళు గొంతెత్తి ప్రశ్నిస్తా ఉన్నా గొంతెత్తి ప్రశ్నిస్తున్నా కూడా ఈవిడ గారు ఇక్కడ మాట్లాడాల. కానీ ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి మీరు చూడొచ్చు మిత్రులారా, దగ్గర దగ్గర పదివేలకు పైగా ఎకరాలను భూసేకరణ చేసి ఇథనాల్ ఫ్యాక్టరీని పెట్టి ఆ భూముల్ని అక్రమంగా దోసుకుందామని చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పెట్టుబడిని ఎవరు తీసుకొచ్చారు? మంత్రి శ్రీధర్ బాబు తీసుకొచ్చారని గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు దీనిని బీఆర్ఎస్ పార్టీ పైన తోసేస్తూ ఉన్నారు. కానీ వీళ్లకు నిజానికి సిగ్గుశరం ఎందుకు లేదని నేను అడుగుతా ఉన్నా. మంత్రి సీతక్క గారి మెదడు బాగానే ఉందా? మతి స్థిమితం బాగానే ఉందా? మరి ఏం మాట్లాడుతున్నారో ఆవిడ ఒకసారి చూద్దాం మిత్రులారా. కాంగ్రెస్ ప్రభుత్వం ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు ఆపింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు ఆపించింది. ఫామ్ హౌజుల పాలన చేసిన కేటీఆర్కి మా ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత లేదు మంత్రి సీతక్క. ఏమని చెప్పింది ఈవిడ? అది ఇథనాల్ ఫ్యాక్టరీ తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ, దాన్ని ఆపించింది కూడా బీఆర్ఎస్ పార్టీ అనుకుంటే ఆవిడ గారు మాట్లా అంటే వీళ్ళు అధికారం లేరబ్బా, వీళ్ళు అధికారం లేరు, వీళ్ళు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నారనే భ్రమతోటి బతుకుతా ఉన్నారు. నిజానికి చెప్పాలంటే చూడండి, హౌలా కాంగ్రెస్ దివానా మాటలు అనుకుంటా ఒక ట్యాగ్లైన్ పెట్టారు. చూసుకుంటే ఇథనాల్ ఫ్యాక్టరీతో అభివృద్ధి, యువతకు ఉద్యోగాలు లభిస్తాయన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. పెట్టింది ఎవరంట? మంత్రి శ్రీధర్ బాబు అంటే కాంగ్రెస్ పార్టీ కదా దాన్ని తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు అది ఆపించింది మాత్రం కల్వకుంట్ల ఫ్యామిలీ, దాన్ని ఆగిచ్చింది అనుకుంటా ఈ దివానా మాటలు హౌలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ యొక్క కాంగ్రెస్ పార్టీ అనుకుంటా ఇక్కడ రాసి ఉంది. నిజంగా నిజంగా మంత్రి సీతక్క గారి యొక్క మతి స్థిమితం ఏ విధంగా ఉందో చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక
ఈరోజు అబద్ధాల పునాదుల మీద అధికారానికి రావడమే ఒక లక్ష్యంగా పెట్టుకుని టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పదే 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 అధికార ఆకాంక్షతోటి అవాస్తవాలను ప్రచారం చేస్తుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇవాళ నిర్మల్ జిల్లా దివాలాపూర్ దిలావర్పూర్ ఉన్నంపల్లి,
వినండి ఇప్పుడు. ఆమెకు దిలావర్పూర్కు దివానాపూర్కు తేడా తెలియని మతి స్థిమితం లేని మంత్రి సీతక్క గారు మాట్లాడే ముచ్చట. ఇలాగ నేను చెప్పినా కదా, మంత్రి పదవి ఎట్లా ఇచ్చిర్రో నాకు అర్థం కాల. నిజానికి తెలంగాణ యువత ఇసుంటోళ్ళని గెలిపించడం నిజానికి సిగ్గుచేటు. చూసి కూడా చదువు రానోళ్ళు వీళ్ళు, చూసి కూడా చదువు రానోళ్ళు ఈరోజు మంత్రుల వీళ్ళు. దిలావర్పూరు దివానాపూర్ అంట. ఇసొంటి ముచ్చట్లు మాట్లాడుతున్న మంత్రి సీతక్క గారు వినండి.
నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్ ఉన్నంపల్లి మధ్యలో ఇథనాల్ ఫ్యాక్టరీ అనేది మరి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై రెండు date of application for grant of L O I along with challan challan along with challan.
అది సరే, నీ వచ్చిన ఇంగ్లీష్ మాకు అర్థమైంది. కానీ ఇప్పుడు దాన్ని తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పుడు, దాన్ని ఆపించింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పుడు, ఇది చాతకాని మాటలు, నిజానికి మతి స్థిమితం లేని మాటలు. చూసి కూడా చదువురాని ఇంత దరిద్రమైన హీన బ్రతుకులో ఏడ చూడలే నేను. నిజానికి చెప్పాలంటే ఆ ఇంగ్లీష్ పేపర్ని ఏవైతే ముందు పెట్టిన పేపర్ ఏదైతే ఉందో, ఆ ఎవిడెన్స్ ఏదైతే ఉందో, నిజానికి చిన్న పిల్లలు, ఎల్కేజీ పిల్లలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అదే గిరిజనుల ఏడునగరం ఉన్న గిరిజన బిడ్డలు చదువుతారు దాన్ని, చిన్న చిన్న పోరగాళ్ళు. కానీ ఈరోజు వీళ్ళు ఎందుకురా పేపర్లు పెట్టి చదివిరా దిలావర్పూర్ని దివానాపూర్ అన్నది. ఇంత ఘోరమా, ఇంత చదువురాని ఎట్లా అండి, ఎట్లా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎట్లా, నాకు అర్థం కావట్లేదు ఈ వ్యవహారాలు. అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడిన ముచ్చటను మీరు చూసుకోవాలి. ఏమన్నాడు ఆయన? ఇథనాల్ ఫ్యాక్టరీతో అభివృద్ధి, యువతకు ఉద్యోగాలు లభిస్తాయన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. గా ముచ్చట విందాం ఒకసారి.
ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీ నిర్ణయం భాగంలో కాలుష్యం లేని పరిశ్రమలు రావాలి. కాలుష్యం ఎక్కడన్నా ఉంటే పరిశ్రమల నిర్మాణం ప్రకారం రెడ్ జోన్, ఆరెంజ్ జోన్గా విభజించబడ్డాయి. ఆ క్రమంలోనే ఈరోజు మరి ఆలంపూర్కు సంబంధించిన ఒక సంస్థ ముందుకొచ్చి అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తాం, ఉపాధి కల్పిస్తామంటే ఒక రాజకీయ కోణంతో బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వ్యక్తులు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రావద్దు, కంపెనీ.
ఇక ఈయన్నే Seethakka గారు దొరికిపోయిన వ్యవహారం మనకు అవపడతా ఉంది. నిజానికి ఈయన్నే కదా అది ఇథనాల్ ఫ్యాక్టరీని తీసుకొచ్చింది నేనే, విద్యార్థులకు ఉపాధి కూడా దొరుకుతుంది, అదేవిధంగా పొల్యూషన్ లెస్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తూ ఉన్నాం, దీనికి బీఆర్ఎస్ పార్టీ అడ్డుపడతా ఉందని మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా Seethakka గారు ఏమన్నారు, ఇది గతంలోనే వచ్చింది, గతంలోనే ఉంది అనుకుంటా ఆవిడ గారు మాట్లాడము. ఇక్కడ క్లియర్ కట్గా ఆవిడ గారు దొరికిన అంశం మనకు అవపడతా ఉంది. అంటే మతి స్థిమితం లేని పనికిరాను మాటలు, ఎటు ఒరగని మాటలు మాట్లాడుతూ ఉంటే సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది మిత్రులారా. ఇంకా బీఆర్ఎస్ పార్టీ మీద ఏడు చూడండి అంటే వీళ్ళు అధికారం లేరా, వీళ్ళకి చేత కావడం లేదా ఏం? నాకు ఇక మంచి మంచి మాటలు వస్తాయి చెప్పాలంటే. నిజానికి ఉన్నది మీరే కదా, ప్రజలు మీకే కదా అధికారం ఇచ్చింది, మరి దీని గురించి ఎందుకు మాట్లాడతలేరు? చేయి బాజాప్తగా చేయి, ఫ్యాక్టరీలు ఎందుకు రావు, పెట్టుబడులు ఎందుకు రావు? మీకు దందాల మీద ఉన్న సోయి రాష్ట్ర అభివృద్ధి వైపు, యువత వైపు, యువత అడుగు వైపు ఏమైనా ఉందా? ఎక్కడ ఉన్నాయా? ఎక్కడ కూడా లేవు. ఏమనంటే బీఆర్ఎస్ అడ్డుపడింది, కిషన్ రెడ్డి అడ్డుపడతా ఉన్నాడు, మమ్మల్ని కట్టనీయడం లేదంటే మరి మీరు ఎందుకు గడ్డి పీకడానికా, మీరెందుకు చెట్లు పీకడానికా?
రాష్ట్ర ప్రజలు దీనికోసమే మీకు ఓటేసింది. మీరేదో పొడుస్తారనే కదా, మీరేదో లాక్కొస్తారనే కదా, మీరేదో పీక్కొస్తారనే కదా మీకు ఓటేసింది ప్రజలు. అయినా కూడా మీరు కల్వకుంట్ల ఫ్యామిలీ, కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరూ అడ్డుపడుతున్నారని ఆవిడే చెప్పుడు, దిలావర్పూర్ని దివాలాపూర్ అని చెప్పుడు విచిత్రం. ఆమె ఇంగ్లీష్ మొత్తం నేను పెట్లా, ఆవిడ గారు సరిగా మాట్లాడలా. ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి ఒకటే అర్థం కావాలా, వీళ్ళ డ్రామా ఇదంతా. పదివేల ఎకరాల పైగా భూములు సేకరించి అడ్డాగోలుగా రైతుల్ని కొట్టించి, అడ్డాగోలుగా రైతుల్ని అరెస్టు చేపించి, వాళ్ళ భూముల్ని అగ్వాలో కొనుక్కొని దాన్ని దోసుకొని కబ్జాలు చేసి ఇథనాల్ ఫ్యాక్టరీలు పెట్టి ఎవరికి లాభం అది? రాష్ట్ర ప్రజలకు లాభమా? ప్రజలు ఇవ్వాలి, మా బ్రతుకులు బాగుపడతాయని ప్రజలు ఇవ్వాలి. దాన్నట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎగేసిల్లట. సిగ్గుశరం ఉండాల చెప్పడానికి, నోటికైనా దేనికైనా. ఇంకా కల్వకుంట్ల ఫ్యామిలీ మీద ఇవ్వడానికి మీకు ఓటేసిల్లా? చూస్తున్నారు ప్రజలు, చూస్తూ ఉన్నారు. చెప్పులు అవన్నీ తయారు చేసుకున్నారు. మీ వీపులు మూత మోగే తీరుగా వాళ్ళే కొడతారు నిజానికి. అప్పుడు చూద్దాం మీ ప్రభుత్వం అధికారంలోకి ఉందా లేకుంటే కల్వకుంట్ల ఫ్యామిలీ అధికారంలో ఉందా అనేది చూద్దాం. మీ కథ, మీ భాగవతాలు అన్ని రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు, మీ వ్యవహారాలు చూస్తూ ఉన్నారు, మీ కథలు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ మంచిగా జరిగే రోజులు ఉన్నాయి, జరా భద్రంగా ఉండండి.